ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to our channel Klenkara devotional and vlogs. ఈ రోజు మన వీడియో 2024వ సంవత్సరంలో కార్తీక మాసంలో వచ్చేటువంటి karthika pournami పర్వదినం కోసం పూర్తి వివరాలు, అలాగే ఆ రోజున పాటించవలసినటువంటి విధి విధానాలు, ఎప్పుడు వచ్చింది, ఆ రోజు మనకి ఎటువంటి పూజా విధి విధానాలు, ఉపవాసాలు, స్నానాలు చేయాలి అనే పూర్తి విషయాలు ఈ వీడియోలో తెలియజేయబోతున్నాను. అలాగే 365 ఒత్తుల కట్టని మనం ఎలా వెలిగించాలి అనేది మీకు నేను చూపిస్తూ ఈ వీడియోలో మీకు karthika pournami కోసం నేను తెలియజేయబోతున్నాను. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయొద్దు. మొదటిసారి ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నవంబర్ 15వ తారీఖు 2024 శుక్రవారం karthika pournami వచ్చింది. శుక్రవారం రోజంతా కూడా karthika pournami ఉంటుంది. అయితే karthika pournami కోసం మనం పూర్తిగా తెలుసుకుందాము. హిందువులకు karthika masam ఎంతో ప్రీతికరమైనది. ఇక karthika pournami పర్వదినం మరింత ముఖ్యమైనది. కార్తికేయుడు జన్మించిన కృతికా నక్షత్రంలో karthika pournami పర్వదినం వస్తుంది. ఇంతటి ప్రాముఖ్యత కలిగిన karthika pournami రోజున కొన్ని విధి విధానాలు పాటించాలని, దానివల్ల కష్టాలు, గ్రహదోషాలు తొలగిపోయి ఇంట్లోని కుటుంబ సభ్యులందరూ సంతోషంగా అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో ఉంటారని శాస్త్రాలు, పురాణాలు, పెద్దలు చెబుతున్నారు. karthika pournami నాడు ఉదయాన్నే సముద్ర స్నానం చేయాలి. సముద్ర స్నానం కుదరని వారు నదీ స్నానమైనా చేయవచ్చు, లేదు అనుకుంటే ఇంట్లో స్నానం చేస్తూ స్నాన మంత్రాన్ని జపించవచ్చు. karthika pournami రోజున దీపదానం కూడా చేస్తారు. ఇక ఈ రోజు దేవాలయ ప్రాంగణంలో కానీ ఇంట్లో కానీ 365 ఒత్తులతో కానీ లేదంటే 720 ఒత్తులతో కానీ దీపారాధన చేయాలి. ఇలా ఎందుకు చేస్తారు? 365 ఒత్తుల దీపం వెలిగించడం వెనక ఉన్నటువంటి అంతరార్థం ఏమిటి అంటే, పోయిన సంవత్సరం karthika masam నుండి ఈ సంవత్సరం karthika masam వరకు మనం చేసినటువంటి దీపారాధనలు, పూజలో ఎటువంటి తప్పులు, అపరాధాలు, పొరపాట్లు ఉన్నటువంటి ఏవైనా ఉంటే గనుక అవి తొలగిపోవడానికి కార్తీక మాసంలో karthika pournami రోజున 365 ఒత్తుల దీపారాధన చేయాలి. అలాగే ఈ సంవత్సరం అంతా కూడా జీవితం, ఆయుష్, ఆరోగ్యం ఇచ్చినటువంటి స్థితికారకుడైన విష్ణువునకు, లయకారకుడైన మహాశివునికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ 365 ఒత్తుల దీపారాధన karthika pournami నాడు చేయాలి. ఇది అసలు విషయం అన్నమాట. ఇకపోతే ఈ రోజు ఆంజనేయ స్వామి సన్నిధిలో దీపం వెలిగిస్తే సకల శుభాలు కలుగుతాయి. ఆంజనేయ స్వామి లంకా దహనం చేసింది karthika pournami రోజునే. ఈ విషయం చాలా మందికి తెలియదు. ఆర్థిక సమస్యలు తొలగిపోవాలంటే karthika pournami రోజు ఉసిరికాయ దానం ఇవ్వాలని స్కంద పురాణం వైష్ణవ ఖండంలో పేర్కొన్నారు. ఇందుకోసం ఏదైనా ఆలయ ప్రాంగణంలో దక్షిణ తాంబూలాతో బ్రాహ్మణునికి ఉసిరికాయ దానం ఇవ్వాలి. అందరూ karthika pournami రోజు ఇంట్లో అలాగే దేవాలయాలలో దీపాలు వెలిగిస్తుంటారు. అయితే కొండెక్కిన దీపాన్ని కూడా తిరిగి వెలిగించడం ద్వారా అత్యంతమైనటువంటి అనంతమైనటువంటి పుణ్యం లభిస్తుంది అని శాస్త్రం చెబుతుంది.
ఇక ఉపవాసం ఉండాలి అనుకునేవారు ఉపవాసం ఉండవచ్చు. పగలంతా కూడా ఉపవాసం ఉండి రాత్రి దీపదానం చేసి, అలాగే వీలు ఉంటే స్వయం పాకదానం చేసుకొని 365 ఒత్తుల దీపారాధన చేసుకొని, ఆకాశ దీపం దర్శనం చేసుకొని, విష్ణువు కానీ మహాశివుణ్ణి కానీ దర్శనం చేసుకొని, నక్షత్ర దర్శనం చేసుకొని ఉపవాసం విరమించాల్సి ఉంటుంది. 365 ఒత్తుల దీపం ఎవరు వెలిగించాలి అనే విషయం తెలుసుకుందాము. 365 ఒత్తుల కట్టని ఇంటి యజమాని వెలిగిస్తే చాలా శుభప్రదమని చెబుతున్నారు. ఇంటి యజమాని భర్త ఎవరైతే ఉన్నారో ఆ యజమాని చేతుల మీదుగా 365 ఒత్తులు మనం ఇంట్లో అయినా సరే వెలిగించడం చాలా చాలా శుభప్రదం. ఎందుకు అని అంటే అసలు శాస్త్రం చెప్పిన దాని ప్రకారం ఇంట్లో దీపారాధన చేయవలసింది స్త్రీలు కాదు, పురుషులే. మనకి ఇంట్లో ఇంటి యజమాని దీపారాధన చేస్తే ఆ ఇల్లు వృద్ధిలోకి వస్తుంది అని పూర్వం నుంచి శాస్త్రంలో చెప్పినటువంటి మాట, ఇప్పుడు పండితులు పెద్దలు కూడా చెబుతున్నటువంటి మాట ఇదే. అయితే కొన్ని కారణాల వల్ల పురుషులకి ఉన్నటువంటి పనుల వల్ల వీలు కాక ఇంటి యజమానురాలు దీపారాధన చేస్తుంది. కాబట్టి ఈ 365 ఒత్తులు సంవత్సరం మొత్తం వాళ్ళు దీపారాధన చెయ్యరు కాబట్టి ఆ యజమానితో ఈ దీపారాధన చేయడం చాలా చాలా శ్రేష్టం. అయితే 365 ఒత్తుల దీపాన్ని ఎలా వెలిగించాలి అనేది నేను మీకు వీడియోలో చూపిస్తూనే ఉన్నాను. ఆ విధంగా మీరు కూడా వెలిగించుకోండి. karthika pournami రోజు మీరు కూడా చక్కగా పూజాది కార్యక్రమాలు నిర్వహించి ఉపవాసాలు, స్నానాలు, దానాలు, దీపారాధనలు చేసి మన విష్ణువు యొక్క అనుగ్రహం, లయకారకుడైనటువంటి శివుని యొక్క అనుగ్రహం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. నమస్కారం.